నేడు అమెరికా, లండన్ పర్యటనకు బయలుదేరిన కేటీఆర్. వివిధ వర్గాల ప్రజలు, విద్యార్థులతో కేటీఆర్ పలు కీలక సమావేశాలు. నేడు అంగరంగ వైభవంగా ప్రారంభమైన మహానాడు. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన tdp నేతలు, కార్యకర్తలు. కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు. తీవ్రంగా స్పందించిన ఎమ్మెల్సీ కవిత. ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకుంటామని ధీమా. godavari లో గల్లంతైన 8 మందిలో ఒకరు మృతి, మృతదేహం లభ్యం. మిగిలిన వారి కోసం ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు చర్యలు. ఏపీలో విజృంభిస్తున్న కరోనా వ్యాప్తి. కొత్తగా మరో 3 కరోనా కేసులు నమోదు. guntur జిల్లాలో తాజాగా ముగ్గురికి పాజిటివ్. ముంబైలో కురుస్తున్న భారీ వర్షాలు. రెడ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. 107 ఏళ్లలో ఇదే అత్యధిక వర్షపాతమని స్పష్టం చేసిన అధికారులు. తిరుమలలో మరోసారి చిరుత కలకలం. మొదటి ఘాట్ రోడ్లో చిరుత సంచారం. చిరుత కోసం గాలింపు చేపట్టిన అటవీశాఖ అధికారులు. పిన్నెల్లి సోదరులపై కేసు నమోదు చేసిన పోలీసులపై విడదల రజనీ ఫైర్. ఎఫ్ఐఆర్ నుంచి పిన్నెల్లి సోదరుల పేర్లను తక్షణమే తొలగించాలని YCP demand.
KTR London, America పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన పలు కీలక కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. ముఖ్యంగా అమెరికాలోని డాలస్లో జరగనున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలతో పాటు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సంబరాల్లో కూడా కేటీఆర్ పాల్గొంటారు. ఈ నెల 30న లండన్లో బ్రిడ్జ్ ఇండియా ఆధ్వర్యంలో జరిగే ప్రతిష్టాత్మక ఇండియా వీక్ 2025 సదస్సులో ఆయన ప్రధాన ఉపన్యాసం చేయనున్నారు. యూకే పర్యటన ముగించుకుని అనంతరం కేటీఆర్ అమెరికా వెళ్తారు.
రేషన్ కార్డు కేసీఆర్ గారు ఇవ్వలేదు. మరి నేను ఈరోజు లండన్ టవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను. మేము ఇక్కడి నుంచి ఈరోజు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చి 420 రోజులు అయింది, 420 హామీలు మీరు ఇచ్చిర్రు, ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. మీరు అలవి కాని అబద్ధపు హామీలు ఇచ్చి మీరు ప్రభుత్వంలో రావడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ డిక్లరేషన్లు కానీ ఏ హామీలను కానీ ఇంతవరకు మీరు నెరవేర్చలేదు. మీరు గత సంవత్సర కాలంగా కేసీఆర్ గారిని తిట్టడమే తప్ప వేరే విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించలేదు. మీరు ప్రకటించిన స్టూడెంట్ డిక్లరేషన్ ఏమైంది, బీసీ డిక్లరేషన్ ఏమైంది, రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా ఏమైంది, కేసీఆర్ గారు రైతు బంధు 10,000 ఇస్తే మీరు బిచ్చమన్నారు, బిచ్చమని మరి మీరేమన్నారు, మేము వస్తే 15,000 ఇస్తామన్నారు. మరి మీరు వచ్చి 14 నెలలు అయింది, ఇంతవరకు మీరు రైతు భరోసా ఎక్కడ ఇచ్చారు? నిన్ననే మీ మంత్రి తుమ్మల గారు చెప్పారు, మండలానికి ఒక గ్రామానికి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టే మీకు తెలిసింది ఏంటంటే మీకు ఒక అడ్మినిస్ట్రేటివ్ చేత కాదు, మీకు రైతులను ఆదుకునే ఒక దృక్పథం లేదు. మీ మొన్న మీరు అన్నారు ఏమని, అసలు ఒక్క రేషన్ కార్డు కేసీఆర్ గారు ఇవ్వలేదు.
అక్కడ
మరి 2000
తెలంగాణ ఎన్ఆర్ఐలు నిర్వహించే పలు ముఖ్యమైన కార్యక్రమాలకు ఆయన హాజరవుతారు. తెలుగుదేశం పార్టీ పండుగ మహానాడు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మహానాడు సందర్భంగా కడప పసుపుమయంగా మారింది. మహానాడు ప్రాంగణంలో పార్టీ అధినేత చంద్రబాబు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను వీక్షించారు. అనంతరం వేదికపైకి వచ్చారు. వేదికపై ఉన్న పార్టీ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చంద్రబాబుకు నమస్కరించారు. అనంతరం వేదికపై చంద్రబాబు జ్యోతి ప్రజ్వలన చేశారు. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ పాటతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మహానాడు అంటే అదే జోరు, అదే హోరు. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్న అనేక నిర్ణయాల్లో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించింది. What AP thinks today, India thinks tomorrow అనేది అనేక సార్లు ప్రూవ్ అయింది. విద్యుత్ సంస్కరణలు, ఓపెన్ స్కై పాలసీ, PPP విధానాల్లో మౌలిక సదుపాయాలు, ప్రజల వద్దకు పాలన, జవాబుదారీ వ్యవస్థ, ఇలాంటి అనేక విషయాల్లో మనం దేశానికి పరిచయం చేశాం. ఈ ప్రయాణం మరింత గొప్పగా సాగాలి. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా పార్టీ విధానాల్లో నూతనత్వాన్ని తీసుకొద్దాం. ఈ దిశగా కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు అనేక నిర్ణయాలు చర్చించి భావితరాల భవిష్యత్తు కోసం కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఈ మహానాడు భవిష్యత్తుని ఒక దశ దిశ నిర్దేశించే విధంగా ఈ మహానాడు ఉండబోతుంది.
సోమవారం godavari లో స్నానానికి దిగిన 8 మంది యువకులు గల్లంతయ్యారు. ఒకరిని రక్షించబోయి మరొకరు నదిలో కొట్టుకుపోయారు. 11 మంది యువకులు godavari లో స్నానానికి దిగగా 8 మంది గల్లంతయ్యారు. ముగ్గురు ప్రాణాలతో బయటపడ్డారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా గల్లంతైన 8 మందిలో ఒకరి మృతదేహం లభ్యమైంది. మిగిలిన 7గురి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
అత్యంత విషాదకరమైన సంఘటన ఈరోజు జరగటం, సుమారు 8 మంది యువకులు, చిన్నపిల్లలు కూడా గల్లంత అవటం చాలా విచారించదగ్గ విషయం. ఆ విషయంలో రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడా మరి శ్రీలంక గ్రామంలోకి వాళ్ళ పర్యవేక్షణలో ఉండటం, గజ ఈతగాళ్ళని తీసుకుని రావడం కూడా మరి సుమారు కుటుంబానికే చెందిన ముగ్గురు వ్యక్తులు చనిపోవటం చాలా విచారించదగ్గ విషయం. వాళ్ళు.
పర్లేదు, వాళ్ళు ఉన్నారు కదా.
ఆంధ్రప్రదేశ్లో కరోనా వైరస్ కేసులు మళ్లీ కలకలం రేపుతున్నాయి. తాజాగా guntur జిల్లాలో 3 కొత్త పాజిటివ్ కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ 3 కేసుల్లో ఏలూరుకు చెందిన భార్యాభర్తలు, తెనాలికి చెందిన ఒక వృద్ధుడు ఉన్నారు. వీరికి తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రి వైరాలజీ ల్యాబ్లు నిర్వహించిన పరీక్షల్లో కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. కరోనా సోకిన వృద్ధుడి పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉండటంతో వైద్యులు ఆయనను వెంటిలేటర్పై ఉంచి చికిత్స. guntur జిల్లాలో ఒక్కసారిగా 3 కేసులు బయటపడటంతో స్థానిక యంత్రాంగం అప్రమత్తమైంది.
పర్లేదు, వాళ్ళు ఉన్నారు కదా.
ఆంధ్రప్రదేశ్లో కరోనా వైరస్ కేసులు మళ్లీ కలకలం రేపుతున్నాయి. తాజాగా guntur జిల్లాలో 3 కొత్త పాజిటివ్ కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ 3 కేసుల్లో ఏలూరుకు చెందిన భార్యాభర్తలు, తెనాలికి చెందిన ఒక వృద్ధుడు ఉన్నారు. వీరికి తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రి వైరాలజీ ల్యాబ్లు నిర్వహించిన పరీక్షల్లో కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. కరోనా సోకిన వృద్ధుడి పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉండటంతో వైద్యులు ఆయనను వెంటిలేటర్పై ఉంచి చికిత్స. guntur జిల్లాలో ఒక్కసారిగా 3 కేసులు బయటపడటంతో స్థానిక యంత్రాంగం అప్రమత్తమైంది.